Hello friends, welcome to Sasi Reddy YouTube channel. మీరు చూస్తున్నది శ్రీకాళహస్తి టెంపుల్. ఒకరోజు శివలింగము వేడిగా ఉందని కొండలో సాలీడు వచ్చి గూడు కడుతుంది వేడి తగలకుండా. మరుసటి రోజు నాగుపాము వచ్చి ఆ సాలీడు పట్టిన గూడునంతా తీసివేసి నాగమణితో పూజ చేస్తుంది. తర్వాత ఏనుగు వచ్చి మరుసటి రోజు ఆ పూలన్నీ తొలగించి ఈ పూజ చేస్తుంది. సాలీడు పోయి నాగుపాముకు చెప్తుంది, నీ పూజనిట్ట భంగం చేశారని. అప్పుడు నాగుపాము ఏనుగు తొండంలోకి వెళ్ళి ఊపిరాడకుండా చేస్తుంది. అది కోపంతో కొండకు గుద్దుకుంటుంది. అప్పుడు సాలీడు కూడా మూడు చనిపోతాయి. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి మూడు జీవాలను తన పేరుగా మార్చుకుంటాడు. శ్రీ అంటే సాలీడు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. అందుకే శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. ఇది 1415వ ఇయర్ కట్టారు ఇది గోపురాన్ని. అది మెయిన్ గోపురం అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, thank you.